హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను egg curry ఎలా చేయాలని చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి 2 యాలక బుడ్డలు వేసుకున్నాను, 5 లవంగాలు, 2 చెక్క ముక్కలు వేసుకున్నాను, 15 కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఎండు కొబ్బరి అండి ఇది, పచ్చి కొబ్బరి ఉన్నా బాగుంటుంది. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర కొంచెం కడిగి వేసుకున్నాను. తర్వాత 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. టమోటాలు కూడా పండు ఒక 2 వేసుకున్నానండి. ఇవన్నీ మిక్సీకి పట్టుకుందాం, మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత వచ్చి ఎగ్స్ అయితే 4 తీసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి, పొట్టు తీసి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కేటప్పటికి ఇక్కడ మసాలా వేసి పెట్టుకున్నాను కదండి, అది మీకు చూపిస్తానండి. చూడండి, మసాలా అయితే ఈ విధంగా వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసుకుంటున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది ఏగిపోవాలి. ఏగిపోయింది, పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాక చూడండి కలర్ కూడా చేంజ్ అయింది కదా. తర్వాత వచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందామండి. ఇప్పుడు కడాయిలోకి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా బాగా కలుపుకునేసి బాగా ఆయిల్ తేలేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం జారు కడిగి నీళ్ళు వేసుకున్నానండి. తర్వాత కారం ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చి ఉప్పు, రాళ్ళు ఉప్పు కొంచెం వేసుకుంటున్నాను తగినంత. పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకుందాము. ఈ ధనియాల పొడి కారం అంతా కూడా ఏగాలి కాబట్టి మసాలాలో వేసేసుకున్నాను. తర్వాత వచ్చి మిరియాల పొడి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా కూడా చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా బాగా ఏగనిద్దాము మసాలాని. మసాలాలోనే చూడండి బాగా ఏగనిద్దాము. ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసేసుకుందామండి, వాటర్ వేసేసుకుందాము. మనకు తగినంత నీళ్ళు వేసేసుకొని ఉడకబెట్టుకుందామండి ఇదంతా. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకుందాము. తర్వాత కొంచెం ఉడికింది కదండి, మూత తీసేసి ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఈ ఎగ్స్ కూడా కొంచెం బాగా ఉడికితే కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఎగ్స్ని అయితే ఘాట్లు పెట్టుకున్నాను. చూడండి కలర్ కూడా తేలింది కదా, ఆయిల్ కూడా తేలుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుందండి కూర బాగా ఏగితే కనుక. ఇది ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇది వైట్ రైస్ లేకి బాగుంటుంది, బగారా రైస్ లేకి బాగుంటుంది, చపాతీ లేకి బాగుంటుంది. మన పుల్కాలు ఉంటాయి కదండి, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను వేడి వేడి అన్నము, ఈ egg curry కూడా వేడివేడిగా ఉందండి, కలుపుకోవడానికి కూడా కావడం లేదు, ఉప్పుకుంటున్నాను. చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఏమైనా ఉప్పు గింపు కొంచెం తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. తగినంత ఉప్పు అయితే చూసి వేసుకోవాలి, ఎక్కువ కాకూడదు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.